చుట్టూ అందమైన అడవులు, ఊరంతా పెంకుటిల్లు, పూరిల్లు, కరెంటు ఉండదు, టీవీలు మాత్రం అస్సలు ఉండవు మామ. ఇంట్లో ఇలాంటి వాతావరణంలో ఎవరైనా బతకాలి అనుకుంటారు, కానీ దానికి తగ్గట్టే కొన్ని ఇబ్బందులు కూడా ఉంటాయి. ఆ ఇబ్బందులు ఏంటి అంటే ఇప్పటి వరకు వీళ్ళకు కరెంట్ అనేది లేదు ఈ గ్రామానికి. ఇక్కడ వీళ్ళ పిల్లలు చదువుకోవడానికి కూడా కరెక్ట్ స్కూల్ అనేది లేదు మామ. అసలు ఎందుకు లేదో వాళ్ళ ద్వారానే తెలుసుకుందాం మనమైతే. ఇప్పుడు మనం ములుగు నుంచి మేడారం వెళ్లే దారిలో ఈ పస్రా విలేజ్ దాటిన తర్వాత ఒక 7 కిలోమీటర్ ట్రావెల్ చేశాక తాడ్వాయి రాకముందే మనం ఇక్కడ రైట్ సైడ్ వెళ్తే మొండియాల తాగు అనే విలేజ్ అయితే వస్తుంది మామ.
ఈరోజు మనమైతే మా తెలంగాణలో ఉన్న ములుగు జిల్లాలో ఒక గిరిజన గ్రామంలో అయితే ఉన్నాం. ఇది ఎక్కడ అంటే మనకు పస్రా దాటినాక తాడ్వాయికి వెళ్ళే దారిలో మధ్యలో ఉండే ఒక మొండియాల తాగనే విలేజ్కి అయితే వస్తున్నాం మామ. మనం రీసెంట్గా ట్రైబల్ స్కూల్ గురించి అయితే ఒక వీడియో చేసినాం కదా మామ. ఆ వీడియో చూసి చాలామంది ఫుల్ వీడియో ఫుల్ వీడియో అని చేస్తారు. ఇప్పుడు మనం ఈ విలేజ్లో అయితే ఉన్నాం. ఈ విలేజ్ గురించి చాలా ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం. అసలు ఈ విలేజ్లో కరెంట్ అనేది ఉండదు, అసలు కరెంట్ ఉండదు. అసలు ఎండాకాలం అయితే చాలా ఇబ్బంది ఉంటుంది. ఇంకా వర్షాకాలం అయితే ఆ పిల్లలకి స్కూల్లో వర్షం పడుతుంటే కూడా నీళ్ళనే ఇట్లా పోతూనే ఉంటాయి ఆడపక్క ఉండి. అయినా కూడా ఇక్కడ వాళ్ళు చదువుకుంటున్నారు. ఎక్కడి నుంచో ఒక మేడం వచ్చి ఇక్కడ అయితే టీచింగ్ కూడా చెప్తుంది అంటారు. ఇవన్నీ వాళ్ళ ద్వారానే మనం తెలుసుకుందాం. అసలు వాళ్ళ కల్చర్ అయినా, వాళ్ళకి అసలు కరెంట్ ఎందుకు లేదు, అసలు వాళ్ళకి ఎలక్షన్స్, వాళ్ళకి ఓటింగ్ ఉందా లేదా అనేది కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తామమ్మా. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లైక్ చేసి చివరికి చూడండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, ఫస్ట్ అయితే వీడియో చూద్దాం రండి. మనమైతే ప్రజెంట్ అయితే మొండియాల తాగ అనే గ్రామంలో అయితే ఉన్నాం. ఈ గిరిజన గ్రామంలో అయితే ఇక్కడ కరెంట్ అనేది ఉండదట మామ. ఇక్కడ ఉండేది 30 కుటుంబాలట మొత్తం టోటల్గా. ఈ 30 కుటుంబాలకి కరెంట్ అనేది ఉండదు, ఏ వసతులు కూడా సరిగ్గా లేవు అట ఇక్కడ. అసలు మరి ఎందుకు ఇక్కడ ఇలా ఉంటుందన్న, ఇక్కడ అసలు వసతులు అనేది ఏమి ఉండదు మీకు?
ఏముండదు.
అంటే కరెంట్ అనేది ఉండదు.
లేదు.
అంటే ఇప్పుడు ఈ మధ్యలోకి వెళ్ళి కరెంట్ లేదా, పుట్టినప్పటి నుంచి కరెంటే లేదా అసలు?
పుట్టినప్పుడు అంటే లేదు.
అసలు కరెంటే లేదా? అంటే ఎందుకు మీకు ఓటింగ్ అనేది ఉన్నదా లేదా మరి ఇక్కడ?
ఓటింగ్ ఉన్నది.
ఓటింగ్ ఉన్నది, అంటే డెవలపింగ్ అనేది లేదు.
లేదు.
అంటే ఓటింగ్ అంటే ప్రతి ఎమ్మెల్యే ఓటింగా లేకపోతే ఎంపీ ఓటింగ్ ఇట్లా ఏమైనా ఉన్నదా?
వేస్తాను MP voting, MLA, MP.
Only MLA voting, MP voting కూడా ఉన్నది. కాకపోతే ఏరియాలో కరెంట్ అనేది లేదు. మరి ఒకవేళ మీకు టీవీస్ ఇట్లా ఏది ఉండదు, మీకు తెలియదు అవన్నీ.
లేదు. లేవు. లేవు.
మొబైల్స్ కూడా ఉంటాయి, మరి సెల్ ఫోన్స్ ఉన్నాయి, టచ్ ఫోన్లు ఇట్లా ఏం వాడరు.
సెల్ ఫోన్స్ ఉంటాయి. ఉన్నాయి. టచ్ ఫోన్స్ ఉంటాయి.
మరి ఛార్జింగ్ ఎట్లా పెట్టుకుంటారు అవి?
సోలార్.
సోలార్ అదే అంటే మొత్తం ఊరంతా సోలార్ ఉంటుందా లేకపోతే ఒకటే దగ్గర ఉందా?
ఒక్కగానే ఉన్నది అక్కడ.
ఒక దగ్గర సోలారు. ఎవరైనా మొబైల్స్కి ఇట్లా ఛార్జింగ్ పెట్టుకోవాలంటే ఆ సోలార్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఛార్జింగ్ అయితే పెట్టుకుంటున్నారు. కాకపోతే గట్టిగా వర్షాలు పడితే మరి ఏమైనా ప్రాబ్లం ఏమైనా ఉంటుందా అన్న మీకు?
లేదు.
ఏమో ఎలాంటి ప్రాబ్లం ఏమి ఉండదా?
ప్రాబ్లమ్స్ అంటే ఉంటాయి మామూలుగా, విలేజ్ అంటే పాములు గీములు.
పాములు గిట్లా వస్తూనే ఉంటా అంటే ఎప్పటికీ. మీరు ఇక్కడ ఎక్కువ ఫేస్ చేసేటి ఏంటిది అంటే ఏదైనా ఇబ్బందులు బాగా?
ఇబ్బందులు అంటే పాములు, నైట్ పూట ఎటైనా పోవటానికి.
ఆ చిన్నపిల్లలకి ఇట్లా ఎటన్నా బయటికి ఇట్లా పోవడానికి, ఎందుకంటే వీళ్ళకు స్ట్రీట్ లైటింగ్ అనేది ఏమి ఉండదు మా మేడ చూస్తున్నాం కదా మనకు. ఎందుకంటే ఇప్పుడు పెద్దోళ్ళు అంటే కొంచెం అలవాటు అయిపోతుంది, అటు ఇటు పోయేస్తారు. కానీ ఇక్కడ వీళ్ళకున్న చిన్నపిల్లలకు కూడా ఇక్కడ నుంచి ఏదన్నా బయటికి పోదామన్నా కూడా చీకటే ఉంటుంది అన్నట్టు కంప్లీట్గా. ఇక్కడ మీరు ఒక డెవలప్ అనేది చాలా చేస్తే చాలా మందికి ఉపయోగపడుతుంది ఇక్కడ ఉన్న 30 కుటుంబాలకు కూడా. మనం చిన్నపిల్లలు ఎట్లా అంటే ఇప్పుడు ఈ ఇంటి నుంచి మనం బయటికి పోవాలంటే ఎవరికైనా ఇబ్బందే కదా. ఇప్పుడు ఏ టైంలో ఏదొస్తుందో తెలియదు, పక్క వాడు మొత్తం చుట్టూ ఫారెస్ట్ ఇది, లేదు ఏదన్నా చుట్టుపక్కల ఉండే ఇల్లులు ఉన్నాయంటే కూడా అలాంటిది ఏం లేదు ఇక్కడ. ఇందుకోసం కొంచెం ఇలాంటి ఏరియాను కొంచెం ఏం లేకుండా కొంచెం కరెంట్ అనేది సదుపాయాలతో వీళ్ళకి వస్తే వీళ్ళకి కూడా కొంచెం యూజ్ అవుతుంది. దీన్ని బట్టి మన యూట్యూబ్ ఛానల్లో ఉన్న వాళ్ళు కూడా ఏం లేదు, ఒక వీడియోని లైక్ చేసి చివరి చాలా మందికి షేర్ చేయండి. మీ యొక్క షేర్ అనేది ఒక ఈ 30 కుటుంబాలకు కరెంట్ వచ్చే ఉపయోగం అనేది కలుగుతుందని నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. అంతేకాకుండా ఈ వీడియోలు మీకు చూపించేది ఏంటి అంటే ఇక్కడ ఉన్న ట్రైబల్ స్కూల్లో ఎట్లా అంటే ఇప్పుడు వర్షాకాలం అంటే చాలా ఇబ్బంది ఉంది. మనం రీసెంట్గా ఒక రీల్ కూడా చేసినాం కదా మామ. ఆ రీల్లో ఎలా అంటే చాలామంది అసలు ఆ విలేజ్లో ఆ స్కూల్ని ఎందుకు పట్టించుకోవట్లేదు, ఆ స్కూల్లో ఏమైనా ఇప్పుడు ఈ ఊళ్ళో విలేజ్లో ఓటింగ్ అనేది ఉన్నదా లేదా అనేది చాలామంది అడుగుతున్నారు. అందుకోసం నేను ఇక్కడికి వచ్చిన ఈ విలేజ్కి. ఈ విలేజ్లో ఎలా అంటే ఆ స్కూల్కి ఎంతమంది పిల్లలు వస్తున్నారు, ఎంతమంది చదువుకుంటున్నారు, ఆ విలేజ్ ఆ స్కూల్ గురించి కూడా కంప్లీట్గా ఇప్పుడు మీకు చెప్తాను. ఆ స్కూల్ కాడికి అయితే పోయి మనం మాట్లాడుకుందామమ్మా. ఫస్ట్ అయితే ఈ విలేజ్ అనేది ఇలా ఉంటుంది. చుట్టూ ఫారెస్ట్ మధ్యలో ఒక 30 కుటుంబాలు అయితే ఇక్కడ జీవిస్తున్నారు. మీకు ఏదన్నా కూరగాయలు తెచ్చుకున్నాలనుకున్న పస్రా మార్కెట్ ఇక్కడ నుంచి ఎంత ఉంటుంది?
పసరా మార్కెట్కి
పస్రా 7 కిలోమీటర్లు పోయి పస్రా పోయి అని కూరగాయలు పట్టుకొచ్చుకుంటారు అన్నట్టు.
7 కిలోమీటర్. కూరగాయలు అంటే దున్నే సీజన్లో అయితే మాకాడనే పండించుకుంటారు,
ఏమన్నా సరిగ్గా ఏమన్నా ఆరోగ్యం మంచిగా లేకుండా డాక్టర్ సదుపాయాలు ఇట్లా ఏమైనా ఉన్నాయా? మరి
మాకాడనే చేసుకుంటారు.
మీరే చూసుకుంటారా? అంటే నాటు వైద్యాలు ఇట్లా చేస్తారా?
నాటు వైద్యం.
అంటే వీళ్ళకి ఏమన్నా కరెక్ట్ వైద్య సౌకర్యాలు కూడా ఏం లేవు. ఏమన్నా అయితే వీళ్ళే నాటు వైద్యాలు అయితే చేసుకుంటారట మామ. అందులో ఏమన్నా ఇక్కడ ఏమైనా వర్కౌట్ కాకపోతే అప్పుడు మీరు హాస్పిటల్కి వెళ్ళిపోతారు అన్నట్టు.
వర్కౌట్ కాకపోతే హాస్పిటల్ పోతాం.
అచ్చా అట్నా. ఓకే. ఇంత అడవిలో ఉంటున్నారు కదా, ఎప్పుడైనా పెద్ద పెద్ద క్రూరముఖ ఏమన్నా జంతువులు గిట్లా వచ్చినాయా?
రాలే రాలే,
ఏం రాలేదు. అయినా అడుగు పందులైనా ఏదైనా ఏం రాలే కదా.
ఏం రాలే.
నా దుకాణాలు కూడా ఉంటాయా మరి ఇక్కడ?
అంటే మామూలుగా పెట్టుకున్నారు మా వాళ్ళు,
కిరాణం షాపులు గిట్ల ఉన్నాయి మీ ఊర్లో?
చిన్నవి అవి కిరాణం లాంటివి కాదు, అంటే బిస్కెట్లు, సబ్బులు అలాంటివి.
చిన్న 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 అలాంటి ఏమైనా దూరం పోకుండా అందుబాటులో ఈ 30 కుటుంబాలకు కూడా ఒక జనరల్గా ఏదైనా మనం ఊర్లలో కిరాణం షాపులు ఉంటాయి కదా, అలాంటి షాప్స్ కూడా వీళ్ళకు దగ్గర పాటలు అయితే పెట్టుకున్నారు. దాంట్లో కూడా ఏమన్నా ఇంట్లోకి కావాల్సిన సామాన్లు కూడా దొరుకుతాయట మామ. ఇప్పుడైతే మనం ఆ ట్రైబల్ స్కూల్ కాడికి పోయి ఆ పిల్లల గురించి అయితే మనం తెలుసుకుందాము. వాళ్ళ ఎట్లా చదువుకుంటున్నారు, వాళ్ళు ఏమైనా ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారో దాని గురించి కూడా మనం అయితే ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే మనం అడిగి పోయి కంప్లీట్గా వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి చూడండి.
మనమైతే ఇక్కడ ఉన్న మేడంని అడిగి అసలు ఈ స్కూల్ అనేది ఎందుకు డెవలప్ కావట్లేదు, ఇక్కడ ఉన్న గవర్నమెంట్ వాళ్ళు పట్టించుకుంటున్నారా లేదా కూడా వాళ్ళతో తెలుసుకుందాం. అసలు ఇంకేమైనా ఉన్నాయా మనం తెలియకుండా చాలా ఉంటాయి కదా, అవన్నీ తెలుసుకుందాం రండి. మేడం, మీ స్కూల్లో ఎంతమంది ఉంటారు మొత్తం మీకు పిల్లలు?
30 మెంబర్స్ ఉంటారు.
30 మంది ఉంటారు.
హ్మ్.
ఇక్కడ ఈ స్కూల్లో 30 మంది పిల్లలు అయితే ఉంటారు అమ్మ. ఇక్కడ రోజు చదువుకుంటారు. అసలు వీళ్ళకు ఏమైనా ఇబ్బందులు గిట్ల ఏమైనా ఉంటాయా?
ఆ ఇబ్బందులంటే ఉంటాయి. ఈ స్కూలు అయితే నేను చెప్పబట్టి 4 ఇయర్స్ అయితాంది.
ఓకే.
ఇక 4 ఇయర్స్ అయిపోయినట్టే. అంటే ఇగో ఈ స్కూలే అసలు వర్షం వచ్చిందనుకో మొత్తం ఉరవడమే.
ఎప్పటికీ వర్షం. ఓకే. వర్షాకాలం చాలా ఇబ్బంది ఉంటుంది.
వర్షాకాలం చాలా ఎక్కువ ఇబ్బంది ఉంటదన్నమాట. ఇక ఎండాకాలం అంటే అంత ప్రాబ్లమ్ ఏమి ఉండదులే గానీ, కింద కూడా మొత్తం పుట్టల్లాంటివి తేలి అట్లా పొక్కలు పొక్కలు పెద్దగా అయితదన్నమాట.
పుక్కలు పుక్కలు. ఓకే.
ఇప్పుడు అది చూడ్డానికి అంతే ఉంది. కానీ ఒకవేళ ఇప్పుడు వర్షాకాలం వస్తుందిగా, అది ఇక పదుననేది వచ్చి మొత్తానికే పెద్దగా అయిపోతది.
అవును. ఓకే.
ఒకవేళ మిస్టేక్‌లా కాలేసినా కూడా లోపలికెళ్ళిపోతది.
ఇబ్బంది, అదే చాలా ఇబ్బంది. నైట్ పూట పాములు గిట్లా ఇవి, కరెంట్ కూడా ఉండదు కాబట్టి.
ఆ! ఉండదు. కరెంటు గూడా ఉండదు.
అదే.
ఇగ ఉన్నది పంపు గాని అది గూడా ఎప్పుడు ఖరాబ్ అయితదో తెలవదు. దాన్ని పట్టించుకునేటోళ్ళు గూడా ఎక్కువ ఉండరు.
ఎవరు లేరు.
హ్మ్.
అంటే ఇక్కడ ఉన్న వాళ్ళకు ఎలక్షన్ ఓటింగ్ అనేది ఉందా లేదా?
ఆ! ఉంది.
ఓటింగ్ ఉంది. కాకపోతే మరి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే వాళ్ళకి ఇట్లా ఏం పట్టించుకోవట్లేదా మరి?
ఓటింగ్ ఉంది. ఇగ ఎవ్వరేం పట్టించుకోరు.
అసలు పట్టించుకోవట్లేదు.
లేదు గానీ ఇగ రీసెంట్‌గా మొన్ననే సీతక్క గారొచ్చి ఇగ అన్నీ ఇక్కడ ఇంకా పంపులు అనేటివి ఏత్తాము. ఇగ సోలార్ లైట్లు లైట్సే ఇగ సోలారే ఇస్తాము పెద్దయి అని జెప్పుండే.
సోలార్ ఇస్తా అని చెప్పారు.
కానీ వీళ్ళు ఇక్కడోళ్ళు కరెంట్ కావాలి అని అడిగిండ్రు. ఇస్తామన్నారు గానీ ఇంక ఇంతవరకైతే ఏం లేదు.
ఇప్పటి వరకు ఏం రాలేదు ఇంకా.
ఆ! ఇంకోటి ఇగ ఈ స్కూలుని చూసి కొత్త స్కూలు కట్టిస్తామని మాటైతే ఇచ్చిండ్రు. ఇక స్టార్ట్ చేసినాం, ఇగ వాళ్ళే కట్టిస్తాము స్టార్ట్ చేయండి పని గీ పని చేపియండి అంటే చేపిచ్చినాం కానీ ఫారెస్ట్ వాళ్ళు ఆఫ్ చేసిండ్రన్నమాట.
అంటే ఇక్కడ గవర్నమెంట్ వాళ్ళు వచ్చి చెప్పిల్లట మేడం సీతక్క గారు ఎమ్మెల్యే ఎంపీ ఇప్పుడు వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ స్కూల్ కట్టిద్దాం అనుకుంటే ఇక్కడ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా దీన్ని కట్టేయకుండా స్టాప్ చేసిల్లట.
ఆ!
అంటే పిల్లర్స్ కూడా ఇట్లా భూమికి ముందు మనం ఇట్లా అన్నీ చేస్తాం కదా, దాన్ని చేసేటప్పుడు వాళ్ళు వచ్చి చేయొద్దు, ఇది ఫారెస్ట్ డిపార్ట్మెంటు, ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎందుకు లేవు పట్టా గిట్ల ఏం లేదా?
పట్టాలేం లేవు.
పట్టాలు గిట్ల ఏం లేదు.
ఆ!
ఆహా.
ఇక అవి కూడా కావాలని పోరాడతానులే కానీ అవి ఇస్తామంటున్నారు, ఇవ్వట్లే ఇంకా.
అవి ఇస్తామని చెప్తున్నారు అని ఇవ్వట్లేదు.
హ్మ్.
ఓకే. అంటే వీళ్ళకి ఎప్పుడైనా మరి తిండి గిట్లా ఫుడ్ గిట్లా మధ్యాహ్నం పూట ఏమన్నా?
ఇక మధ్యాహ్నం ఫుడ్ అంటే మా ఫౌండేషన్ వాళ్ళే ఒక పూట భోజనం ఇస్తారన్నమాట.
అంటే ఏం ఫౌండేషన్?
పీపుల్ హెల్పింగ్ చిల్డ్రన్స్ అని.
పీపుల్ హెల్పింగ్ PHC మనం చాలా మంది చూస్తాం.
ఆ! హ్మ్.
People helping childrens మనం అప్పుడప్పుడు చూస్తూనే ఉంటాం.
children.
పీపుల్ చాలా మంచి డిసిషన్ తీసుకున్నారు. ఇది వీళ్ళకు ఒక మంచి ఫుడ్ అనేది కూడా ఇస్తున్నారు. Thank you మా తరపున, Mee Vinay Rao YouTube channel తరపున. వీళ్ళకు ఎలాంటి సౌకర్యాలు అంటే వీళ్ళు మంచిగా చదువుకుంటున్నారు.
ఆ! స్కూలుకు సంబంధించినయయితే మొత్తం ఇగ ఫౌండేషన్ వాళ్ళే ఇస్తారు.
అంటే ఈ స్కూల్కి సంబంధించిన ప్రతి ఒక్కటి PHC వాళ్ళే ఇస్తున్నారట.
ఆ!
కానీ ఎందుకు మేడం మరి ఎంత డెవలప్ కావాలి అసలు?
ఇగ పిల్లలైతే డెవలప్ అవుతున్నారు. కానీ స్కూలే అట్లున్నదంతే.
అంటే పిల్లలు ఇక్కడ చదువుకున్న ఇక్కడ ఉంటారు కదా పిల్లలు, ఈ 30 మంది పిల్లలు వీళ్ళ స్టడీ అనేది చాలా అంటే చాలా బాగుంటుందట.
ఆ! ఇక్కడున్న
ఎందుకంటే ఇక్కడ ఉన్న మేడం కూడా చెప్తుంది.
ఇప్పుడు 4 ఇయర్స్ 4
కాకపోతే వీళ్ళకు కరెక్ట్ సౌకర్యాలు లేవు ఇక్కడ.
హ్మ్.
ఆ సౌకర్యాలు ఉంటే ఇంకా మంచి బాగుంటుంది ఇక్కడ చాలామంది.
ఇంకా బావుండు.
ఎందుకంటే ఈ రోజు పిల్లలు రేపటికి చాలా యూజ్ అవుతుంది కదా మామ. ఇలాంటి వాటిని మనం 10 మందికి ఎట్లా చేసినా ఈ గవర్నమెంట్ వాళ్ళకైనా ఈ వీడియో షేర్ చేయండి. చాలా మంది లైక్ చేయండి. మీ యొక్క లైక్ అనేది ఈ వీడియో చాలా మందికి పోతుంది. దీని ద్వారా అయినా మీ యొక్క ఒక లైక్ ద్వారా ఈ పిల్లలు కూడా ఒక మంచి స్కూల్ అనేది వస్తుందని నేను అనుకుంటున్నా. స్కూల్తో పాటు ఇక్కడ ఉన్న వాళ్ళకి కరెంటు కూడా కావాలి. ఎందుకంటే నైట్ పూట చాలా అంటే చాలా ఇబ్బందులు ఉంటాయి. ఎందుకంటే మనమే ఉండలేం. ఎందుకంటే ఇంత ఫారెస్ట్లో ఏ టైం నుంచి ఎక్కడి నుంచి ఏ వర్షానికి పాములు గిట్లా బయటికి వస్తా అంటే చిన్న చిన్న పిల్లలు ఉన్నారు కాబట్టి చాలా ఇబ్బంది ఉంటుంది కదా. చూస్తున్నారు కదా వాళ్ళకి ఎంత వాళ్ళు మంచి చదువుకుంటున్నారు, కాకపోతే కరెక్ట్ సౌకర్యాలు లేవు అంతే కదా మేడం.
అవును.
ఇంకేమైనా ఉన్నదా ఇబ్బందులు గిట్లా?
ఇంగ ఇబ్బందులంటే ఇంగ ఇంకేం లేవు. కాపోతే పిల్లలకి డ్రెసెస్ గూడా బట్టలు గూడా కరెక్ట్‌గుండవు.
పిల్లలకి కరెక్ట్గా బట్టలు కూడా ఉండవు. అంటే ఇక్కడ వీళ్ళు ఉన్న ఏం చేస్తారు అన్నట్టు పనులకు
ఇంగ అంటే బయటికి బయటికి ఎక్కువ పోతారు పనులకి.
బయటికి ఎక్కువ పోతారు.
హ్మ్.
ఆహా,
ఇక్కడ అంటే ఇగ ఈ చుట్టుపక్కలనే కొంచెం కొంచెం అది మొక్కజొన్న అవి ఇవి వేసుకుంటారు. తినే మందమే వేసుకుంటారిగ.
అవునా?
ఇగ వాళ్ళు గూడా ఎయనియ్యరు ఎక్కువ ఫారెస్టోళ్ళు.
పంటలు గిట్లా ఫారెస్ట్ వాళ్ళు ఏవరు.
హ్మ్.
ఓకే.
ఏం పెట్టనియ్యరు.
అంటే ఈ విలేజ్ పేరు ఆడ బోర్డు పైన మండల్ తాగు అని ఉన్నది.
మొండేళ్ళతో.
మొండియాల తోగు అసలు విలేజ్ పేరు. కాకపోతే బోర్డు పైన పేరు కూడా కరెక్ట్ రాలేకపోయారు. అసలు మండల్ తాగాదు, మొండియాల తోగు ఈ విలేజ్ అనేది.
హ్మ్.
అసలు ఈ విలేజ్లో చాలా అంటే చాలా ఇబ్బందులతోని కూడుకున్న విలేజ్ మా గిరిజన విలేజ్ ఇది. ఇక్కడ వీళ్ళు పని చేసుకున్నందుకు వేరే ఊరికి దగ్గర ఉన్న విలేజ్కి పోయి చేసుకుంటారు. నైట్ పూట కూడా చాలా మందికి ఇక్కడ రోడ్డు పైన లారీలు ఇట్లా పోతా అంటే చాలా మందికి యాక్సిడెంట్లు కూడా అవుతున్నాయట. అది చాలా వీళ్ళు చెప్పుకుంటే చాలా బాధపడుతున్నారు అసలు. వీటి అన్నిటిపైన ఏదన్నా గవర్నమెంట్ వాళ్ళైనా ఏదైనా చిన్న వీళ్ళకి ఏదైనా మంచి మంచి సౌకర్యాలు కల్పిస్తారని నేను అనుకుంటున్నా.
అసలు ఇక్కడ ఏంటిదంటే ఇక్కడ ఈ పిల్లలకు ఒక బేసిక్స్ అనేది నేర్పించి వేరే కాలేజ్ స్కూల్కి పంపిస్తారు అన్నట్టు. అంటే ఎక్కడ మేడం?
ఇక్కడ తాడ్వాయి ఏహెచ్ఎస్లో గర్ల్స్ నేస్తాం.
ఓకే.
ఇక చెన్నవేనపల్లిలో బాయ్స్ నేస్తాం.
అంటే ఈ పిల్లలకి ఇక్కడ ఎట్లా అంటే ఒక ఈ స్కూల్లో ఈ వాళ్ళ పేర్లు కొంచెం ఇక వాళ్ళకంటూ ఒక నాలెడ్జ్ అనేది తీసుకొచ్చి ఈ స్కూల్ నుంచి మళ్ళీ ఇక్కడ ఉన్న పెద్ద స్కూల్స్ ఉంటాయి కదా, ఎటు నగరంలో లేదా తాడువాయి గ్రామంలో ఉన్న స్కూల్కి వీళ్ళు పంపిస్తారంట. ఆడ హాస్టల్ సౌకర్యాలు కూడా ఉంటాయని చెప్తున్నారు మేడం అయితే. అంతేకాకుండా ఇక్కడ పిఎస్సి ప్రవీణ్ అనే ఆయన చనిపోయారు, we miss you అని కూడా ఇక్కడ మనం చూస్తున్నాం. ఈయన ఈ ఫౌండేషన్ అనేది మొత్తం చూసుకున్నట్టు ఆయననట.
ఇలాంటివి మీ చుట్టుపక్కల కూడా ఏమైనా ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి మామ. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.